Kaun Banega Corporater కార్యక్రమంలో భాగంగా మనం నాలుగో డివిజన్ దీటుపల్లిలో ఉన్నాం. మనం ఇప్పుడు మాట్లాడబోయే వ్యక్తి గతంలో సర్పంచ్గా తొమ్మిది ఓట్ల తేడాతో ఓడిన ప్రజల మధ్యలోనే ఉంటూ వారికి తన వంతు సహాయ సహకారాలు అందిస్తూ తన మంచి మాటలు, ప్రవర్తన, నడవడికతో ప్రజల మన్ననలు పొందడంలో ముందు వరుసలో ఉన్న నాలుగో డివిజన్ కార్పొరేటర్ అభ్యర్థి అనుప ఆంజనేయులతో ముఖాముఖి. అన్న నమస్తే, ఎట్లున్నారన్నా?
నమస్కారం. బాగున్నాం.
అన్న, మీ ఊరు దీటిపల్లి గ్రామ పంచాయతీ నుండి కార్పొరేషన్గా మారింది, మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు?
మౌనారకు కూతవేటు దూరంలో ఉన్న గ్రామ పంచాయతీ డ్యూటీపల్లి. ఇంతవరకు ఎలాంటి అభివృద్ధి నోచుకొని గ్రామ పంచాయతీ ఇప్పుడు కార్పొరేటరు కలవడం వలన నిధులు అధికంగా వస్తాయి, మేము మంచిగా డెవలప్మెంట్ చేసుకుంటామని చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాం.
అంటే నిధులు బాగా వస్తాయి అని అనుకుంటున్నారు. అందుకే నాకు తెలిసి మహబూబ్నగర్లో అరవై డివిజన్లు ఉంటే ఏ డివిజన్కి లేనంత కాంపిటీషన్ మీ నాలుగో డివిజన్కి ఉంది. ఎందుకంటే ఇక్కడ క్యాండిడేట్స్ నాకు తెలిసి దాదాపు ఒక ఆరేడు మంది నిలబడ్డట్టున్నారు. ఎందుకు అంతమంది, ఎందుకు అభ్యర్థులు ఆశాభావాలు చాలామంది ఉన్నారు ఈ నాలుగో డివిజన్కి?
ఎందుకు పోటీ చేస్తున్నాం అంటే మేము ఇంతకుముందుకు ముగ్గురు ఉన్నారు. ముగ్గురు అంటే దాదాపు ఒక ట్వంటీ ఇయర్స్ నుంచి వాళ్ళే అధికారంలో ఒకరు ఒకసారి ఒకరు ఒకసారి అధికారంలోకి వచ్చారు. కానీ ఎలాంటి అభివృద్ధి నోచుకోలేదు. మీరు నోచుకోలేకపోవడం వలన మేము ఇప్పుడు అంటే కొత్త అభివృద్ధిగా మేము చేసుకుంటాము అని చెప్పి కొత్త క్యాండిడేట్లే, ఎప్పుడు కూడా క్యాండిడేట్ చేసిన వ్యక్తులు గారు. నేను ఒక అందులో నేను కూడా ఒకరిని కాంగ్రెస్ పార్టీ నుంచి ముగ్గురం చేసినాము. అవతల పార్టీ నుంచి కూడా సీనియర్ పాతోళ్ళు మళ్ళీ చేస్తున్నారు. కానీ అలాంటి వాళ్లకు బుద్ధి చెప్పే అవకాశం ఇప్పుడు వచ్చింది. ఎవరికున్నా కొత్త వ్యక్తిగా కావాలి, అందులో కాంగ్రెస్ వాళ్ళు కావాలి అనే ఆలోచన మేరకే పబ్లిక్ చెప్పడం జరుగుతుంది. వాళ్ళకి ఎలాంటిది అనేది బుద్ధి చెప్పే అవకాశాలు మళ్ళీ వచ్చినాయి. ఇప్పుడు
అయితే మీరు అంటున్నారు వాళ్ళు ఇంతకుముందు అభివృద్ధి చేయలేదని, కానీ నేను విన్నది ఏంటంటే సేమ్ దాంట్లోకి వెళ్ళి బీఆర్ఎస్ పార్టీలో ఇంతకుముందు వర్క్ చేసిన వాళ్ళ దాంట్లోనే వేరే వాళ్ళు సపోర్ట్ చేసి ఒక వ్యక్తి నిలబడ్డాడు. కంపల్సరీ సార్ మాకు మీరు ఎంత చెప్పినా మాకు మంచి మెజారిటీతో వస్తాం, గెలుస్తామని అంటే బీఆర్ఎస్ పార్టీ తరఫున వేరే వ్యక్తి మాట్లాడుతున్నారు. మరి మీరేమో అసలు వాళ్ళకి ఏం ఓట్లు వేయరు ప్రజలు అంటున్నారు.
బీఆర్ఎస్ పార్టీ చేసిన పార్టీ చేసిన పనులు ఏం పనులు చూసి చేస్తారు ఒకసారి చెప్పాలి. ఇది కూడా తెలుసు, ఏం పెద్ద దూరంలో లేవు, ఒక కిలోమీటర్ దూరం లోపలనే ఉన్నావు. మళ్ళీ మా ఊరు కూడా నీకు ఒక మీకు అమ్మమ్మల ఊరు కదా. వీళ్ళు ముగ్గురు ఏను ఏం చేస్తున్నారు ఏం కదా నీకు కూడా తెలియదా? మా ఊరికి నేనంటే మా ఊరు కాబట్టి నేనేదో చెప్తున్నా కాబట్టి అనుకోవచ్చు, నీకు కూడా అనిపించాలి లేదా? ఇంతమందికు డబుల్ బెడ్రూమ్ ఇచ్చినాము ఇచ్చినామని చెప్పి ఇప్పుడు కూడా ఊర్లో చెప్పుకుంటున్నారు. ఏమి ఇచ్చారమ్మా మీరు? కనీసము పేద ప్రజలు ఎవరున్నారు? అంద అన్ని క్యాస్ట్లలో ఉన్నారమ్మా. రెడ్డీస్లలో ఉన్నారు, యా యాదవ్స్లలో ఉన్నారు, మీ ముద్రాల్లో ఉన్నారు, ముస్లింలు ఉన్నారు.
మళ్ళీ ఎస్సీ బుడగ జంగాలలో కూడా ఉన్నారు. మరి మీరు చేసిన న్యాయమేముంది చెప్పండి ఒకసారి.
అరే ఇప్పుడు మీకు ఒక విషయం చెప్తున్నా, మీ దీటిపల్లిలో భాగమే డబుల్ బెడ్రూమ్ కూడా.
యా
అందులో ఒక వెయ్యి ఇరవై నాలుగు ఇల్లు డబుల్ బెడ్రూమ్ కట్టిండ్రు. అందులో కూడా మీ దీటిపల్లి ఎంతో మంది ప్రతి కులానికి డబుల్ బెడ్రూమ్ తెచ్చిండ్రు.
యా
బీసీ బంధువులు, దళిత బంధువులు ఉంటాయి, దాంతోపాటు రోడ్లు. అసలు ఇంకా మీకు ఇంకా పక్కనే అమర్ రాజా ఏం కావాలి, ఇంతకంటే అభివృద్ధి ఏం కావాలి, మంచిగా చేసిండ్రు. అందుకే ఇప్పుడు బీఆర్ఎస్ వ్యక్తి అంటే నేను విన్నకాడికి ఎవరైతే బీఆర్ఎస్ వ్యక్తి నుండి టికెట్ తీసుకుంటే ఆయనకు మీకే పోటీ ఉండే అవకాశాలు ఉన్నాయని అంటున్నారు.
ఒకటి రమా, బీఆర్ఎస్ నుంచి దళిత బంధు వచ్చింది అంటున్నారు. దళిత బంధు ఎవరికి వచ్చింది? ఒకటి బంద్ చేసి ఏదో ఒకటి చెప్పారు, దళిత బంధు బీసీ బంధు అని చెప్పి ఆ బంధులు చెప్పారు, అన్ని ఇబ్బందులే పెట్టారు. ఒక్క బంధు చెప్పి అన్ని టోటల్గా ఇబ్బందులే పెట్టారు. ఏంటంటే ఆ ఇబ్బందులు అంటే నేను కూడా చెప్తా. ఏంటంటే రెండు వందల ఎకరాల భూమి గుంజుకున్నాం. రెండు వందల ఎకరాల భూమి గుంజుకొని ఒక నా ఒక తండ్రికి ఇద్దరు కొడుకులు కానీ ముగ్గురు కొడుకులు కానీ నలుగురు కొడుకులు కానీ ఉన్నారు. ఉంటే ఆ ఎవరి పేరు మీద ఒకరి పేరు మీద రికార్డు ఉంటుంది. సరే ఇట్లా టీఆర్ఎస్ గవర్నమెంట్ గుంజుకుంటుంది, మేము తలా ఒక ఎకర చేసుకుంటే మాకు ఇల్లు వస్తా అని ఆలోచన ఎవరికి లేకపోయింది. అందులో ఏమైందంటే ఒక తండ్రి పేరు మీద ఒక రెండు ఎకరాలు మూడు ఎకరాల భూమి ఉందంటే ఒకటే ఇల్లు ఇచ్చారు అని కొట్లాడుకుంటున్నారు, అద్దాలు అలగొట్టుకున్నారు, మాకుంది బాగా ఉందిలా అని. వాళ్ళు సపరేట్ అయిపోయారు. అరే నా పేరు మీద వచ్చింది భయ్ నేను తీసుకుంటా అని చెప్పి అన్నారు. ఇంతకుముందుకు ఇల్లు ఇల్లు అంటే ఏమి ఇచ్చిండ్రు అబ్బా? ఇల్లు ఎలిజిబుల్ ఉన్న వాళ్ళకి ఇచ్చారా? బీద ప్రజలకు ఇచ్చారా? చూపిస్తా. గుడిసెలు వేసుకొని ఉన్నారు, ఆల్మోస్ట్ అన్ని క్యాస్ట్లలో ఉన్నారు, గుడిసెలు వేసుకొని ఉన్నారు. ఆలోచన మీకు ఎందుకు రాలేకపోయింది? ముగ్గురు ఉన్నారు కదా నాయకులు, మరి మీ పొట్టలు ఎందుకు నింపుకున్నారు? ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ పొట్టలు నింపుకునికే ఓట్లాడడానికి వస్తారా మీరు? ఏ రకం చూసి ఓట్లు వేస్తారు చెప్పండి ఒకసారి.
అంటే మీరు ఏమంటున్నారు, మీ గ్రామం అభివృద్ధి చెందలేక నాయకులు అభివృద్ధి చెందినట్రా?
మరి అంతే కదా. ఒకరొకరికి పదిహేను ఇళ్ళు, చుట్టాలకు, మరదళ్ళకి ఇల్లు, బావోళ్ళకి ఇల్లు, బామర్దలకు ఇల్లు, ఎక్కడి నుంచి వస్తుంది అబ్బా? కనీసం ఊరిని కాపాడుకున్నారు కదా.
అవును.
ఇప్పుడు ఓటాడడానికి చిగ్గుచేటు. అసలు మీరు అనుకుంటున్నారేమో కానీ పబ్లిక్ అనేది మీకు బుద్ధి చెప్పే కాలం దగ్గర వచ్చింది. టైము అంత ఎన్ని రోజులు ఏం లేదు, పదకొండు రోజుల టైం మాత్రమే ఉంది. అంతలోపల మీకు బుద్ధులు ఇన్ని సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు దోచుకున్నారు, దాచుకున్నారు, సరిపోయింది. కానీ ఇప్పుడు బుద్ధులు చెప్పే టైం అయితే కంపల్సరీ వచ్చింది. ఇప్పుడు గతంలో ఇప్పుడు భూములు పోయినాయి, రెండు వందల ఎకరాలు పోయినాయి, అంద అసైన్మెంట్లు అంటే కదా. సరే అందరిని గుంజుకున్నాం, పర్వాలేదు. మరి ఒక మా ఊరి సర్పంచ్ ఎందుకు ఎందుకు చెప్పు మీరు ఒక రమ్మ ఒకసారి చెప్పాలి. ఎందుకంటే మాకు మీకు అవగాహన ఉన్న వ్యక్తులు, ఒక రిపోర్టర్గా ఉన్నావు, మరి మీకు కూడా తెలియాలి ఆయన భూమి ఎందుకు ఉంటుంది, ఆయన కూడా పోవాలి కదా.
ఆయన ఏది డబుల్ బెడ్రూమ్లు చెప్తున్నారు, ఆయనకు ఉందా భూమి?
డబుల్ బెడ్రూమ్ రెండు ఎకరాలు ఉంది, రెండు ఎకరాల భూమి ఉంది, ఫామ్ హౌస్ కట్టుకున్నాడు. ఇప్పుడు ఇండ్లు రిపేర్ చేస్తున్నాడు, సిమెంట్ చేస్తున్నాడు, కరెంటు వైర్ కూస్తున్నాడు. నువ్వు అడగనీకే కూడా కొంచెమన్నా ఉండాలి భయ్. అది కాక డబుల్ బెడ్రూమ్కి వస్తే మిగతా వాళ్ళకు పైసలు తీసుకొని ఇచ్చారు.
ఏది అమ్ముకున్నారా?
మూడు లక్షలు అవు బాగా చెప్తా, నేను ప్రూఫ్ చూపిస్తా. ఐదు లక్షలకు, మూడు లక్షలకు, రెండు లక్షలకు ఎందుకు? వాళ్ళు నీకు ఓట్లు ఇచ్చి గెలిపిస్తేనే నీకు పట్టం కట్టినంత నీకు ఒక్కరికి మీకు ఒక్కరికి
పోని పోని ఇవన్నీ పోని అమర్ రాజా వచ్చింది కదా, ఎంత మంచిగా మీకు ఊరు ఎంత బాగుపడ్డది.
అమర్రాజా ఏమొచ్చింది రామా, ఏమొచ్చింది చెప్పు? వాళ్ళ జాబులు ఏమొచ్చినాయి?
జాబులు వస్తాయి కదా మీ మీ ఊరు.
కాంట్రాక్టర్లు వాళ్ళే, చికెన్ వాళ్ళే, కూరగాయలు వాళ్ళే, గుడ్లు వాళ్ళే, పాలు వాళ్ళే, వాటర్ కూడా వాళ్ళే.
పోనీ ఉద్యోగాలు అయితే మీ ఊరోళ్ళకి వస్తలేవా?
ఏముంది అలాగా ఉన్నాయి, వాళ్ళ ఇంట్లో వాళ్ళు బతుకుతున్నారు. ఎవరికైనా వచ్చి నేను చూపి, డిగ్రీ చేసిన వాళ్ళు మస్తున్నారు, ఎవరికి ఇచ్చారు చూపిస్తావా? ఒక్కరిని చూపి. నువ్వేమని ఓటు అడగడానికి పోతావు? అసలు నువ్వు బుద్ధి చెప్తున్నారు. మొన్న ఒక ఊరికి పోయిర్రు, అమ్మడిపల్లికి పోతే అసలు గో బ్యాక్ అని చెప్పి తిట్టిర్రు. ఇంతనా తెలివి ఉండాలి అడగడానికి కూడా. యువతల వేరే వాళ్ళని ఈ నుంచి పోతాడు అమ్మటిపల్లిలో, దిడ్డుపల్లి మొత్తం నాకే ఉంది అంటాడు. అమ్మటిపల్లి నుంచి వచ్చి దిడ్డుపల్లి నాకుంది అంటాడు అమ్మటిపల్లిలో. హైదరాబాద్లో ఉన్న కొందరు ఉన్నారు జంగాలు కానీ మైనార్టీస్ కానీ, అరే నువ్వు ఒక నువ్వు కులాన్ని చూసి ఓటేయలే, నువ్వు ఒక తెలిసిన నాయకుడవు, తెలిసిన యువకులు మీరు అని చెప్పి గతంలో ఇరవై సంవత్సరాల నుంచి మీకు పట్టం కట్టారు.
అవును
ఎవరు అంత తిక్కువలేం కాదు, కానీ మీరు దాచుకున్నారు, దోచుకున్నారు.
అవును.
ఇప్పుడు నేను కాంగ్రెస్ అంటాడు, జెండా పట్టుకున్నది లేదు, చేసింది లేదు, కాంగ్రెస్ అంటాడు. మళ్ళీ బీఆర్ఎస్ ఎంబడి తిరుగుతారు. ఇదేం భయ్ రాజకీయము? దీనికోసమే బతికినా రాజకీయం కోసం? నీదేం లేదు, చాలా రోజులు ఏం లేదు, మీది పదకొండు రోజులే ఉంది. ఆ పదకొండు రోజులు తర్వాత ప్రజలు బుద్ధి చెప్తారు, తగిన శాస్తి చెప్తారు, గుర్తుంచుకో సుమా.
అవును. అయితే మీరు చెప్తున్న ప్రకారం ఇప్పుడు మీ ఊర్లో ఓట్లు చూసుకుంటే మొత్తం మీ నాలుగవ డివిజన్లో మూడు వేల పద్నాలుగు ఓటర్లు ఉన్నట్టున్నారు కదా. అయితే ఈ మూడు వేల పద్నాలుగు మనం చూస్తే అంబట్పల్లి, దీటిపల్లి, కేసీఆర్ నగర్ అంటే డబుల్ బెడ్రూము ఎదురుగా ఉన్న ఒక నాలుగు వందల ముప్పై ఓట్లు ఉంటాయి. అయితే ఇక్కడ క్యాలిక్యులేషన్స్ నేను ఈ మధ్యలో బాగా వింటున్నాను ఏంటంటే మీ ఊరికెళ్ళే దాదాపు ఆరు మంది అభ్యర్థులు నిలబడ్డారు. మీ ఊరికెళ్ళే Congress party, B J P party, B R S, ఇండిపెండెంట్లో ఇద్దరు ముగ్గురు. అయితే ఇప్పుడు వీళ్ళు ఇంతమంది నిలబడితే ఉన్న మూడు వేల పద్నాలుగు అంటే ఒక రెండు వేల ఆరు వందల మీ ఊరు అనుకోండి, అవన్నీ డివైడ్ చేస్తే నాలుగు వందల ముప్పై నాలుగు ఓట్లు ఏదైతే ఎదురే ఉన్నాయో అవి చాలా కీలకమయ్యేటట్టు ఉన్నాయి. మరి ఇప్పుడు ఎదురుకెళ్ళి ఒక అభ్యర్థి కరెక్ట్ నిలబడి సాలిడ్గా ఎదురే ఓట్లు ఇట్లా వేయించుకున్నాడు అనుకో, ఒక పార్టీకి వెళ్ళి టికెట్ వస్తే ఈ దిగిటిపల్లి అవిన కలిపి ఒక మూడు నాలుగు వందలు వచ్చినా కూడా ఆయనే ఈజీగా గెలిచిపోతాడు కదా. మరి అంటప్పుడు మీరు ఇంత ఇంతమంది ఉంటే మరి ఎదురే వాళ్ళకే పోయే అవకాశం ఉంది కదా.
కదా. చిన్న ఉదాహరణ చెప్తున్నా, మీ అమ్మమ్మ వాళ్ళ ఊరి ఇంటికి వస్తుంటావు పోతుంటావు అని వచ్చేపోయే దారిలో ఎవరు కనబడకుండా ఉండరు కదా, నీకు కనబడతారు, వాళ్ళ పరిచయాలు ఉంటాయి కదా.
కనబడతారు. అవును
నాకు మా నాకు కూడా ఎదురు పరిచయాలు ఉన్నాయి. అట్లా అనుకుని ఏం లేదు, మేము హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తున్నాము, గెలిచి చూపిస్తాం మేము. ఇక్కడ నాలుగు రెండు వేల ఆరు వందల ఓటర్స్ ఉన్నారు, మేము వేసుకోలేమా? మీకే పడుతుందని ఎట్లా అనుకుంటున్నాం? ఆ బెల్ట్ అంతా కాంగ్రెస్ బెల్ట్ ఉంది. ఊరు పరంగా చూస్తే ఊరు కావచ్చేమో కానీ మాకు హండ్రెడ్ పర్సెంట్ ఆ బెల్ట్ ఉంది, మాకుంది. మేము కట్టిపోయి ఒక కాంగ్రెస్ అంటే ఒక అభిమానం, అభిమానస్తులు ఆడ ఉన్నారు, అభిమానులు ఉండరు. ఆ ఓటర్స్ ఎక్కడ వారు వస్తా పోతా పరిచయాలు ఉన్నాయి, మా మాకు వచ్చే పోయే రిలేషన్షిప్ ఆడ ఉన్నాయి. ఎలాంటిదైనా కాంగ్రెస్ పార్టీ హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తుంది.
అసలు మీరు ఏ పార్టీ అభ్యర్థిగా మీరు పోటీ చేయబోతున్నారు?
కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేయబోతున్నాను నేను.
వస్తుందా టికెట్ మీకు?
వస్తుంది, బరాబర్ వస్తుంది.
అదే ఈడ ఇంకొక సీనియర్ ఉన్నారు, ఆయనకి వచ్చే అవకాశాలు ఉన్నాయంటున్నారు.
సరే, అవతల వ్యక్తి పోటీ పడుతున్నాడు, నేను పడుతున్నా, అవతల వ్యక్తి ఇంకో వ్యక్తి కూడా పడుతున్నాడు కదా. మాకు సార్, మా గౌరవనీయులు ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి మాకు ఒక మాట చెప్పిండు. ఏమని చెప్పిండంటే, సర్వేలో ఎవరు ముందంజ ఉంటే వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ పట్టం కడతాము, బీఫామ్ ఇస్తామని చెప్పడం జరిగింది. ఆ పెద్ద మనిషి మేరకే మేము పనులు చేయడం జరుగుతుంది.
మరి నీకే టికెట్ వస్తుందా? నీకు సర్వేలో నీ పేరు వస్తుందా?
వస్తుంది, వచ్చింది వచ్చింది కన్ఫామ్ అయింది కదా.
వచ్చిందా? టికెట్ కన్ఫర్మా మీకు?
టికెట్ కన్ఫామ్ అనేది పెద్దలు చెప్తారు, మాకు కొంచెం టైం ఉంది, ఒక వన్ డేనా హాఫ్ డేనా టైం ఉంది. ఆ టైం లోపల మాకు క్లియర్ ఇచ్చింది.
సరే, ఒకటి అగ్గర్ అంటే కీడెంచి మేలించాలి కాబట్టి చెప్తున్నా, మీకు కాంగ్రెస్ పార్టీ నుండి టికెట్ రాలేదు అనుకోండి, ఒక మాట అప్పటి వరకు అనుకోండి, ఇండిపెండెంట్గా పోటీ చేస్తారా?
ఇండిపెండెంట్గా అనేది నేను ఎట్లా అనుకుంటే మా కాంగ్రెస్ పార్టీ నుంచే ఇండిపెండెంట్గా పోటీ చేస్తా, మా పార్టీకి సపోర్ట్ కలుగుతా.
అదే ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ బీఫామ్ వేరే వాళ్ళకి ఇస్తుంది కదా, కాంగ్రెస్ పార్టీ బీఫామ్ వేరే వాళ్ళకి ఇచ్చింది అనుకో, మరి మీరు ఎట్లా మీరు ఎట్లా ఇండిపెండెంట్గా నిలబడతారా అంటున్నా.
ఇండిపెండెంట్ చేస్తా. పెద్దల మేరకు పెద్దల ఆశీస్సులు మాకుంటాయి. సరే, సీనియర్ అనే ఒక వ్యక్తి ఉన్నాడు, ఆయన కూడా నచ్చజెప్పాలని చూస్తుంది పార్టీ. ఆ నచ్చజెప్పడం జరుగుతుంది, నచ్చజెప్తుంది, గెలిచే గుర్రానికి పగ్గాలు ఇస్తా అని మేము ఆశిస్తాం.
ఏమో మీకు నచ్చ చెప్తే
మాకు నచ్చజెప్తా అని నేను అనుకుంటా, నాకు మంచిగా ఉంది, నేను గెలుస్తున్నా, నాకు మంచిగా ఉంది, గెలుస్తున్నా. గతంలో సర్పంచ్కి పోటీ చేసి తొమ్మిది ఓట్ల పోటీ ఓట్లతోటి ఓడిపోవడం జరిగింది.
అవు అని ఎందుకు నిజంగా గతంలో సర్పంచ్ తొమ్మిది ఓట్లతో ఓడిపోయాను అన్నారు, మీ ఓటమికి కారణం ఏంది అసలు?
ఓటమి కారణం అంటే నేను అనుకున్న దానికంటే రీచ్ ఎక్కువైనా, కానీ ఒక నాయకుల అది వలన కొంచెం తప్పు జరిగింది. తప్పు జరగడం వలన ఓడిపోవడం జరిగింది.
అది ఏం తప్పు?
ఏం తప్పంటే నేను ఒక సంతోషం వ్యక్తం చేసిన అక్కడ, ఏంటంటే గెలుస్తున్నాం అని చెప్పి ఒక మనిషి చేతిలో చేయగలిపింది. నేను అక్కడ సంతోషం వ్యక్తం గెలిచిన అని చెప్పి నేను అనుకున్నా. అంతలో ఏ పని ఏం జరిగింది అనేది నాకు అప్పుడు ఊహాగానాలు లేవు. నేను ఇప్పుడు రెండు వేల పదమూడులో పోటీ చేసిన, నాకు ఇంత అవగాహన లేదు. లేకపోవడం వలన కొన్ని తప్పులు జరిగిపోయినాయి. గ్రామ ప్రజలు నాకు ఆయల్లో కూడా ఇద్దరు సర్పంచ్ చేసిన వాళ్ళు ఉన్నా కూడా నాకు ఆయల్లో తొమ్మిది ఓట్లతో ఓడిపోయినా అంటే ప్రజలు చాలా సంతోషపడి పడుతున్నా. వాళ్ళకు మరీ నేను ఎంత చేసినా తక్కువ నేను కూడా కోరుకుంటున్నాను.
అవును, ఆ దానిపైనే అంటే మీ మంచితనం కావచ్చు, అదేవిధంగా గతంలో కూడా అరే కొన్ని ఓట్లతో ఓడిపోయినా సింపతి అయితే ఉంది మీ మీద. ఎందుకంటే నేను ఊర్లో సర్వే కూడా చేసిన, సర్వే కూడా చేస్తే హండ్రెడ్ పర్సెంట్ మీరు మంచిగా ముందంజలో ఉన్నారు. సరే, మీతో పాటు ఇంకా వేరే వాళ్ళు కూడా ఉండొచ్చు, కానీ మీకు చాలా మంచి పేరు ఉంది. అది మీ మాట అనుకోండి, లేకపోతే మీ నడవడిక అనుకోండి, మంచి పేరు ఉంది. గతంలో కూడా కొంచెం చాలా దగ్గరకు వచ్చి ఓడిపోయిన సింపతి కూడా మీ మీద బాగానే ఉంది. ఇంకా మెయిన్గా మీ దివిటిపల్లి చూస్తే అసలు మహబూబ్నగర్కి కూతవేటు దూరంలో ఉంది, నేషనల్ హైవే పక్కనే ఉంది, ఒక రైల్వే స్టేషను, అసలు ఒక పెద్ద పరిశ్రమ ఇన్ని ఉంది. ఇన్ని ఉన్నా ఎందుకు మీ గ్రామం ఇంతవరకు అభివృద్ధి చెందట్లేదు?
నాయకులు దోచుకొని దాచుకొని అలవాటు అయినప్పుడు అభివృద్ధి ఎట్లా చెందుతుంది చెప్పు? సా అది కాదు, వాళ్ళు దోచుకొనడం దాచుకోవడం వల్లనే ఈ గ్రామం అనేది వెనుకబడిపోయింది. ఎక్కడనో లేదు, national N H highway forty four కానుకొని ఉంది. అంటే వాళ్ళు ఏంటంటే వాళ్ళు విలేజ్ బాగు చేయాలంటే అంటే నాయకులకు లాభాలు ఏడొస్తాయి చెప్పు? ఉన్నది ఏదో తినాలి, దాచిపెట్టుకోవాలి. చూస్తలేమా ఇప్పుడు ఒకరొకరికి పదిహేను పదిహేను ఇళ్ళు అంటే మరి ఎట్లా బాగుపడుతుంది చెప్పు పబ్లిక్?
ఏరి ఇప్పుడు వాళ్ళకు ఉన్నాయా పదిహేనులు ఒక్కొక్కరికి?
బాగా ఉన్నాయి. ఒక మైనార్టీకి వా ముస్లిం చూసుకో, రెడ్డిస్ చూసుకో, ఏమీ లేవు, గుడిసెలు వేసుకొని బతుకుతున్నారు. ఇంత ఇంకి జ్ఞానం ఎందుకు లేదు భయ్? ఓటు వేయించుకునేటప్పుడు ఓటర్ను వాడుకుంటున్నాం, ఏమైనా చిగ్గు చెట్ట భయ్? కొంచెం కనీసం ఆలోచన చేయాలి. నీకు కూడా నీకు పెద్ద మనగాడు అని ఆయన ఓట్లు వేయలే నీకు. ఏదో పిల్లగాడు చదువుకున్నాడు, మంచి చేస్తాడు, అదే కానీ మీరు ఇంత అభివృద్ధికి నోచుకోలేరు అనుకుంటే ఎవరు కూడా పట్టం కట్టబోదురు, ఓట్లు కూడా వేయబోదురు. మీ ఊహ మీదో అసలు అర్థమవుతుంది. ఓటేస్తా అని మీరు అనుకుంటున్నారు కానీ వెనక ఏట్లే చేస్తారు బిడ్డల, మీరు గుర్తుపెట్టుకోండి, ఏట్లే చేస్తారు.
ఏంది ఓట్ల కంటే ఏళ్ళు ఇస్తారా?
ఆల్రెడీ స్టార్ట్ అవుతుంది రమా. మీరు అనుకున్నంత సింపుల్ అని చెప్పి
అయితే ఒకటి చెప్పండి, వాళ్ళు నిధులు తెచ్చుకోంలో ఫెయిల్యూర్ అయిందా, లేకపోతే నిధులు తెచ్చినా పనులు చేసుకోవడంలో ఫెయిల్యూర్ అయిందా?
తినడం వల్ల ఫెయిల్ అయ్యారు, తింటున్నారు.
అంటే నిధులు వచ్చినాయి కానీ ఇల్లు తిన్నారా?
నీది ఒక భూమి ఉంది, ఒక ఎకరా భూమి ఉంది, చలో నేను నేను నాకు అవసరం ఉంది, చలో పంచాయతీ పెట్టాలా, రికార్డులు చేంజ్ చేసిర్రు, రికార్డులు చేంజ్ చేసిర్రు కొందరు భూములు. రికార్డ్స్ చేంజ్ చేసి వేరే పాల వేరే వాళ్ళ పేరు మీద రికార్డ్స్ అది చేసిర్రు. చంద్రపోల అది ఈడ తీసుకుంటావా, అంబడిపల్లిలో తీసుకుంటావా, చంద్రపోల అంబడిపల్లిలో సండిపోలే, ఈడ చంద్రపోలే, మేకల భూములు కూడా ఎందుకు మూస్తాడు భయ్? ఊర్లో ఒక రోకరి సీనా అనే వ్యక్తి ఉన్నాడు. ఆ సీనా అన్నది భూమి గుంజుకున్నా, మరి నీ దాంట్లో కట్టియొచ్చుగా. ప్రజలు చాలా ఆలోచన చేస్తున్నారు. మీ పప్పులు ఇంకేం ఉడకవు, మూసుకొని బుట్టు మూసుకొని బిస్తరేయాల్సిందే, గుర్తుపెట్టుకోండి.
అసలు మీ దివిటిపల్లిలో డబుల్ బెడ్రూమ్లో అంబడిపల్లిలో ఉన్న ప్రధాన సమస్యలు ఏంటి?
ప్రధాన సమస్యలు ఏమున్నాయి రామంటే, ఫస్ట్ అంబడిపల్లిలో కనెక్టివిటీ లేదు, రోడ్డు నేషనల్ హైవే దగ్గరలో హాఫ్ కిలోమీటర్ లేదు, హాఫ్ కిలోమీటర్ పావు కిలోమీటర్ ఉంది, ఇంతవరకు రోడ్డు వేసిన దాఖలా లేవు. రీసెంట్గా వర్షాకాలం వచ్చినప్పుడు కొట్టుకో రోడ్డు వచ్చి కొట్టుకపోయింది, వర్షం వచ్చి కొట్టుకపోతే ఆ డిస్మెంటల్ ఉంటే తీసుకుపోయి రోడ్డుది డాంబర్ది బీటీది రోడ్డుది డిస్మెంటల్ ఉంటే తీసుకుపోయి రోడ్డు తయారు చేసినాం. బస్సులు కూడా రాకపోక అయిపోయింది. ఆ నుంచి ఎదురు కనెక్టివిటీ ఉండే మట్టి రోడ్డు, అది అమర్రాజా కంపెనీ వాళ్ళకి పోయింది. పోవడం వలన ఆ కనెక్టివిటీ అనేది బంద్ అయిపోయింది, క్లోజ్ అయిపోయింది. మేము చేసేది ఒకటే, ఎదురే కనెక్టివిటీ అనేది ఏ రూపకంగా చేస్తుంది అమర్రాజా కంపెనీ వాళ్ళు. ఆ కనెక్టివిటీ ఒకటి. మళ్ళా సీసీ రోడ్లు, డ్యూటీ రైల్వే స్టేషన్ నుంచి హైవే వరకు సీసీ రోడ్లు ఒకసారి చూడండి, అంత పలుగొట్టిరు. ఎవరు పలుగొట్టి? మిషన్ భగీరథ వాళ్ళు పలుగొట్టిరు.
అవును, కాదు, నేను చిన్న ఉన్నప్పుడు చూస్తున్నా, మనం ఈ కట్టే కానుండి ఫస్ట్ ఈ రైల్వే స్టేషన్ కానుండి చూస్తే అది ఆ వాగు ఎప్పటికీ క్లోజ్ చేస్తారో నాకు తెలియదు, అది ఎప్పటికీ ప్రాబ్లమే ఉంటుంది ఆడ.
అప్పుడు అది
ఈ నుండి కట్టే కానుండి ఈ హైవే పోవాలంటే ఇటకే రోడ్డు చూస్తే ఈ ఎప్పుడూ రోడ్డు గలీజ్గానే ఉంటుంది. అది ఎందుకు ఇది?
మరి ఇప్పుడు మిషన్ భగీరథ ఒక కాంట్రాక్టర్ పని చేసుకున్నాడు.
అవును,
పని చేసుకున్నప్పుడు సర్పంచ్ అడిగే బాధ్యతలు లేవా? ఉన్నాయా లేవా?
ఉన్నానే బరాబరే.
మరి రోడ్డు డిస్మెంటల్ చేసిన పోయి మరి ఏంది చేస్తావు, మరి దాన్ని ఏం చేయలేవు అని చెప్పి అడగలేకపోయిండు. ఒక సర్పంచ్ ఉంది, సర్పంచ్ ఉండి అడగలేకపోయింది. మరి ఎక్కడ పోయినా ఎలా ఇవాళ వచ్చి ఓటాడడానికి వచ్చినా మీకు, మరి అది ఎక్కడికల్లా కనబడుతుంది. ఒక హైవేకు ఒక కనెక్టివిటీ అనేది ఒకటి. మేము ఎక్కడ ఉండే ఫస్ట్ ఇక్కడ హైవే ఫ్లైఓవర్ లేనప్పుడు మాకు ఇక్కడనే ఉండే, డైరెక్ట్ హైవేకే వే ఉండే. ఆ వే ఉంటే ఏమైందంటే ఒక ఇప్పుడు ఫ్లైఓవర్ వచ్చింది, అంటే బ్రిడ్జ్ డిస్మెంటల్ చేస్తే హైట్ పెరిగింది కాబట్టి, ఒక పవర్ లైన్ రైల్వేది పవర్ లైన్ వచ్చింది కాబట్టి బ్రిడ్జ్ హైట్ పెంచడం వలన ఫ్లైఓవర్ వేసింది. ఫ్లైఓవర్ వేస్తే అందరం కలిసి మేమందరం కలిసి మాకు ఇక్కడ కనెక్టివిటీ ఇవ్వాలి హైవేకు అంటని చెప్పి అంటే వాళ్ళు ఒక్కరోజు చిన్న వచ్చిన దాఖలాలు ఉన్నాయా? సర్పంచ్ ఉన్నావు కదా, మేము ఎస్పీకి కంప్లైంట్ ఇచ్చినాం, డిఎస్పీకి కంప్లైంట్ ఇచ్చినాం, కలెక్టర్కి కంప్లైంట్ ఇచ్చినాం, ఆర్డీఓకి ఇచ్చినాం, ఎంఆర్ఓకి ఇచ్చినాం. ఆయన పోలీసు వాళ్ళు వచ్చిర్రు, మమ్మల్ని కొడుతుంటే చూసుకుంటే ఉండే వ్యక్తివే కదా. మరి నువ్వు ఒక సర్పంచ్ ఉన్నావు, అధికారంలో ఉన్నప్పుడు అరే ఏంది మా ఊరు ప్రజలకు ఏం నడుస్తుంది, ఏమి ఇబ్బందులు ఉంది అనే ఆలోచన నీకు ఎందుకు లేకపోయింది? ఏమంటారు అడిగితే, రాండి అన్న మీరు ఒక సర్పంచ్ ఉన్నారు, రాండి మీరు సపోర్ట్ ఉండాలి అంటే, అంటే ఏ లేదు ఆడ పోయి ఈడైతే యాక్సిడెంట్ అవుతుందంట, ఆడ ముంగలు పోయేస్తే యాక్సిడెంట్ కావాలంట, ఇంకొక ఒక కిలోమీటర్ ముందుకు పోతాం కదా అప్పుడు యాక్సిడెంట్ కాదంట, అట్లా వాళ్ళు చెప్పిన మాట. మళ్ళీ ఇంకోటి డబుల్ బెడ్రూమ్, రైల్వే స్టేషన్ నుంచి డబుల్ బెడ్రూమ్ పోవడానికి సింగిల్ అండర్ పాస్ బ్రిడ్జ్ ఉంది. ఈ కొన దాదాపు అండర్ పాస్ బ్రిడ్జ్ అంటే ఒక యాభై మీటర్లు ఉంది. యాభై మీటర్లు అవతల వెహికల్ ఏమొస్తుందో తెలియదు, ఇతర వెహికల్ ఏమొస్తుందో తెలియదు.
సడన్గా వస్తున్నారు, గుద్దుకోవడం కూడా జరుగుతుంది. అది టూ వే ఏపియాలి, ఏపిస్తాము. మళ్ళీ ఇంకోటి అక్కడ బ్రిడ్జ్ వర్షాకాలం వచ్చినప్పుడు బ్రిడ్జిలో టోటల్ ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ వాటరే స్టాప్ ఉంటుంది. మళ్ళీ అవతల హైవేకు ఏది డబుల్ బెడ్రూమ్ నుంచి హైవేకు కనెక్టివిటీ, అది గుంతలు. అట్లాంటివి ఉన్నాయి వీళ్ళ అభివృద్ధి.
మీరు గెలిస్తే ఎలా అభివృద్ధి చేయబోతున్నారు?
మేము గెలిస్తే ఫస్ట్ బడి, ఇక్కడ ప్రాథమిక పాఠశాల ఉంది చిన్న, అంటే టెన్త్ క్లాస్ వరకు బడి. మా ఆలోచన టెన్త్ క్లాస్ వరకు బడి చేపిస్తాం, సీసీ రోడ్లు వేపిస్తాము. ఆ తర్వాత ఎవరైనా చనిపోతే శ్మశాన వాటిక లేదు, ఊరికి రెండు కిలోమీటర్ల దూరం పోతున్నాం. నువ్వు చూస్తున్నావు నల్ల రాళ్ళు ఉన్నాయి, ఆ నల్ల రాళ్ళు ఉన్నాయి. ఆ రాళ్ళు తీస్తే ఓ తోటి మొన్న బొంద తీసినాం, బొంద తీస్తే బొందలు పెద్ద గుండొచ్చింది. మళ్ళీ ఇంకో బొంద తీయాలిగా, మళ్ళీ తీపించినాం. గలాన్ని కూడా మీరు నోచుకుని మనుషులు పోయి ఒక ఆలోచన మీకు ఎందుకు లేదు. ఆ తర్వాత మొన్న మైనార్టీస్ ఒక ఆయన చనిపోయింది, శ్మశాన వాటికకు లేదు. నువ్వు అధికారంలో ఆ బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడే ఉన్నావు కదా సర్పంచ్, మరి అదొక్కటి శ్మశాన వాటిక చేపియలేవు. సరే, హిందువా ముస్లిమా క్రైస్తవా ఎవరో కాదు, అందరికైతే శ్మశాన వాటిక ఇంపార్టెంట్ కదా, కావాలన్నా వద్దా? కావాలి. కావాలన్నప్పుడు చేపియలేవు. వాళ్ళ సొంత ఊళ్ళకి తీసుకుపోతున్నారు. రోడ్లు కానీ మళ్ళా ఏది లైటింగ్ కానీ. మేము సర్ కార్పొరేటర్ అయిన తర్వాత ఇవన్నీ స్కూల్ కానీ, మళ్ళీ ఇంకోటి అంగన్వాడీస్ లేదు. అంగన్వాడీ కేంద్రాలు పెద్ద ఒక దాదాపు ఒక్క వెయ్యి ఇరవై నాలుగు ఇండ్లు ఉన్నాయి, ఒక్క అంగన్వాడీకి కేంద్రం లేదు అక్కడ. అక్కడ రెండు అంగన్వాడీ కేంద్రాలు చేపిస్తాము, ఆటల ప్రాంగణం కూడా చేపిస్తాము, ఓ బడి కట్టిస్తాము. మళ్ళా శ్మశాన వాటికలకు ప్రతి కులానికి, మైనార్టీ తీసుకో, హిందూ తీసుకో, క్రైస్తవ తీసుకో, అందరికీ శ్మశాన వాటిక అనేది మేము చేపిస్తాము. ఇంకోటి స్పెషల్గా ఏంటంటే అంబడిపల్లిలో ఒక వాటర్ ప్లాంట్ ఇద్దరు కూడా చేపిస్తాం.
అన్నా సరే, ఈడి వరకు అంతా బాగానే చెప్తున్నారు, మీ ఆలోచనలు అవి బాగానే ఉన్నాయి. అయితే మీ మీద ప్రధానంగా కొన్ని ఆరోపణ ఉంటుంది, అది నేను చాలా ట్రాన్స్పరెంట్ అడుగుతా, మీరు కూడా అంతే ఓపెన్గా సమాధానం ఇవ్వాలి.
ఓకే ఓకే.
అయితే నార్మల్గా అనుప ఆంజనేయులు గతంలో కూడా సర్పంచ్గా పోటీ చేసినాడు.
ఓకే.
అప్పుడు ఊర్లో సరే ఖర్చులకు ఏదో చిన్న చిన్న ఫార్మాలిటీస్ ఉంటే ఏదో ఇచ్చిండు. ఇచ్చిన తర్వాత మళ్ళీ ఓడిపోయిన తర్వాత నా పైసలు నాకు ఏంటి అని చెప్పి అందరిని అడిగినా ఉంటాయి. ఇదేం గుణమా, నాకు అట్లా అడుగుతుంది ఎవరు, నాకు తెలిసి ఈ దేశంలో ఎవరు అట్లా అడగగలుగులే, కానీ మీరు అడిగినట్టు ఎందుకు అట్లా?
రామా, నువ్వు ఆ మాట చెప్తుంటే నాకే ఒక సిగ్గు అనిపిస్తుంది. అసలు మీరు ఎట్లా అడుగుతున్నారు, నేను అడిగినాను మీరు ఎట్లా అనుకుంటున్నారో నాకు అర్థమవుతుంది. మీకు దమ్ము ఓకే చెప్పారు కదా, మీకు దమ్మే ధైర్యం ఉంటే, దమ్ము ధైర్యం ఉంటే ఏం చేస్తానంటే, ఒక దొంగతనం చేసినప్పుడు నేను దొంగని కాదంటే నిరూపణ చేయరంటే ఒక గుళ్ళ దొర్రా అంటారు కదా.
మరి ఇందాక మీ ఊరోళ్ళే చెప్పిర్రు.
అవును.
హిందూ ధర్మంగా గుళ్ళో చోరు బిడ్డ అంటాడు.
అవును. అవును.
నీకు దమ్మే ధైర్యం ఉంటే అన్న వ్యక్తి ఎవడైనా సరే, మన అబ్బాయి ఎవడైనా సరే, నేను స్నానం చేసి నేను మా నేను గుడి దగ్గరికి వస్తా, మీకు ఆ దమ్ముందా రాండి.
అవును. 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 అవును.
దమ్ము ఎదుర్కొనే శక్తి నువ్వు ఫేర్గా రావాలి. కానీ ఏంది భయ్ నువ్వు ఇటువంటి మాటలు మాట్లాడేది? చూపి ఆరోపణలు నీ నీ మీ ఆరోపణలు ఎన్ని చూపిస్తున్నా కదా, నాది చూపించండి, ఒకటి చూపించండి, ప్రూవ్ చేయండి.
అవును.
నన్ను ఒకటి ఆరోపణ నువ్వు అడుగుతున్న అవతల వ్యక్తి ఇట్లా అంటున్నాని, ఓకే పర్వాలేదు, నీకు దమ్ము ఉంటే రా, గుడికాడికి రా.
అవును.
ఇంతకంటే ఇంకా వేరైతే చెప్పలేం.
అవును. ఇంకొక విషయం, మీ నాకు తెలిసి దివిటిపల్లి అమ్మడిపల్లి చూసుకుంటే ముదిరాజులు ఎక్కువ ఉంటారు కదా, ముదిరాజులు ఎక్కువనే ఉంటారు నాకు తెలిసి.
అవును,
మీ ఇక్కడ ఓటర్స్ ముదిరాజులు ఎక్కువ ఉంటారు మీ దివిటిపల్లి అమ్మడిపల్లి.
ఓకే ఉన్నా.
ముదిరాజులు సాలిడ్గా వేస్తే గెలుస్తారా మీరు?
ముదిరాజులు సాలిడ్ వేస్తారని ఎట్లా అనుకుంటున్నావు? అంటే ఎవరికి బంధాలు బంధుత్వాలు లేకుంటే ఏ కులం వచ్చినంత మాత్రాన నాకు కూడా ఉన్నారు.
సరే కదా కదా కదా. అయితే నేను ఎందుకు ఈ క్వశ్చన్ అడుగుతా, ఈ ఎందుకు ఈ క్వశ్చన్ అడుగుతా చెప్తా చూడు.
కుల రాహిత్యం
అనుప ఆంజనేయులు కంప్లీట్ కుల రాజకీయం చేస్తున్నాడు, ముదిరాజులు బీసీలని ఫీలింగ్ తీసుకొస్తున్నాడు, ఆయన ఆ ఫీలింగ్ తీసుకొచ్చి గెలవాలనుకుంటున్నాడు అని చెప్పి మీ మీద ఒక ప్రధానమైన ఆరోపణ ఉంది. ఏమంటారు?
ప్రధానమైన మీరు అనుకుంటే కాదు భయ్, రిలేషన్షిప్ నాకు కూడా రెడ్డీస్లలో ఉన్నాయి, బుడగజంగాల లోపల ఉన్నాయి, ముదిరాజు లోపలలో ఉన్నాయి, యాదవ్స్ లోపల ఉన్నాయి, మైనార్టీస్ లోపల ఉన్నాయి. ఈ కుల రాజకీయాలు నేను చేసుకున్నానని నాకు లేదు, అది మీరు అనుకుంటే కాదు, అది పబ్లిక్ చెప్తారు బుద్ధి. కుల రాజకీయం నేను చేస్తున్నానా, ఒక ఇంటికి ప్రచారం పోతున్నా, ఒక ఇంటికి పోయినప్పుడు కుల రాజకీయం చేస్తున్నానా ఏం చేస్తున్నానా అనేది అదే ప్రజలు చెప్తారు, నువ్వు కాదు చెప్పేది. నువ్వు మస్తు చెప్పుకుంటావు. నేను నువ్వు నా గురించి ఒక రాయి వేయాలని చూస్తావా, నా రాయి తీయాలని చూస్తావా? ప్రతిపక్షం ఉన్నప్పుడు పోటీగా ఉన్నప్పుడు ఏం చూడవు. కుల రాజకీయం నాకు అవసరం లేదు. అందరూ నా అమ్మ నా అమ్మ నాయనలతో సమానం, అమ్మ నాన్నలతో సమానం, అన్నదమ్ముల దాకా అక్క చెల్లెల దాకా. వాళ్ళు ఎలాంటి కులం అనేది నేను ఆలోచన చేయను. నేను అందరితోటి కలిసి ఉంటా, అందరితోటి ఒక తమ్ముళ్ళలాకుంటా, ఒక కొడుకులాకుంటా. కానీ మీలాగా లుచ్చ రాజకీయాలు చేయాల్సిన అవసరం లేదు, చేయను కూడా.
ఇటీవల సర్పంచ్ ఎన్నికల్లో మీరు చిట్టబోయినపల్లికి వెళ్ళి ఓటు వేసిండ్రని మీ మీద ఒక ఆరోపణ ఉంది. మీరు ఇక్కడ కార్పొరేటర్గా నిలబడుతున్నారు, ఆడ మరి చిట్టబోయినపల్లిలో ఓటు ఎట్లా అంటే రెండు ప్లేస్లో ఓట్లు వేస్తారా మీరు? ఏంది?
ఒకటి రామా, నాకు కూడా కొంచెము మా అమ్మ చదివించింది, కొంచెమన్నా చదివి ఇంటర్ వరకు చదివించింది మా అమ్మ. ఓటు రెండు టూ సైడ్ వేస్తారా వేయరా జ్ఞానం లేకుండానే నేను ఇంతవరకు వచ్చిందా? ఇంతకుముందు తొమ్మిదో తరగతి ఓడిపోయినా కదా, అంత జ్ఞానం లేకుండా నేనేం బతుకుతలేను భయ్.
మీరు అనుకుంటున్నారేమో అంత ఆషమాషగా ఆంజనేయులు ఏం లేడు మీరు అనుకోవచ్చు.
మరి ఓటు వేసినావా లేదా కదా చెప్పు నువ్వు ఫస్ట్.
ఓటు ఎట్లేస్తాము? ఒక కార్పొరేటర్ క్యాండిడేట్గా ఉండి ఓటు వేస్తామా రామా?
ఏమో మరి ఎవరికి తెలియదు అనుకుంటున్నారో మరి.
పాసిబుల్ అయినా అది? ఇంకా వాళ్ళ భ్రమ, నా భ్రమ అనుకుంటున్నారు అని వాళ్ళ భ్రమ పడుతున్నారు.
మరి ఏమో మరి ఎవిడెన్స్ తీసుకొస్తామని చెప్పారు.
మరి ఎవిడెన్స్ తీసుకురా.
నాకే తీసుకొస్తే మరి నేనే వేస్తా మరి.
రైట్, ఓకే, మరి అది ప్రూవ్
నేను బరాబర్ ఆ విషయంలో నేను మీకు ముందే చెప్తున్నా.
ఓకే,
వాళ్ళకి చెప్పినా నాకు చెప్పిన ఎవిడెన్స్ తీసుకురండి పోయి డైరెక్ట్ నేనే వేసేస్తా, ఏం మాట్లాడకుండా వేస్తా. నాకు అట్లాంటిది ఏంది ఆయన ఏమనుకుంటాడు ఇలా మోమాటలు ఏం లేవు, డైరెక్ట్ వేసేస్తా, ఎందుకంటే నాకు మంచి న్యూస్ వస్తుంది అని చెప్పినాను మరి.
అవును అంతే కదా మరి. మరి ఆ దమ్ము ఉంటే తీసుకురావాలి,
ఎందుకంటే డిస్క్వాలిఫై అవుతారు అట్లా ఓట్లు వేస్తే మరి.
అది తీసుకురాలేదమ్మా. నేను అంటున్నది, నేను అంతగా ఏం పిచ్చో నేను కాదు, నాకు కూడా ఇంత జ్ఞానం ఉంది, మా అమ్మ ఇచ్చింది, ఆ జ్ఞానంతో నేను బతుకుతున్నా. నేను ఇప్పుడు కూడా చెప్తున్నా, అంత జ్ఞానం లేకుండా నేను బతికే వ్యక్తిని కాదు.
ఓకే
నాకు కూడా కొంచెమన్నా తెలుసు, ఓటు టూ సైడ్ ఉండాలన్నా లేకూడదా, చేసినా ఏ కూడా ఒక క్యాండిడేట్ అనేది ఆ మాత్రం ఆలోచన లేకుండా ఎట్లా బతుకుతాడు, ఉంటాడా?
ఓకే. సో మీరైతే వేయలేదంటారు
నేను వేయలేదని నేను అంటున్నా, నేను ప్రూఫ్ చూపిస్తా అంటున్నావు, ప్రూఫ్ తీసుకురా, తీసుకురా, అదేం తప్పు ఏం కాదు కదా.
అంతే.
మరి తప్పుంటా ఇప్పుడే. ఇంకోటి రమ, ఆరోపణలు ఇట్లా నా మీద చేస్తాం కదా, మీతోటి కూడా సూటిగా ఆరోపణ నేను చేస్తున్నా, దమ్ముంటే చూసుకోండి. నేనేమంటున్నానంటే డబుల్ బెడ్రూమ్లో ఒక కమాన్ చేయించాను భయ్, అందరితోటి చందాలు చేసుకొని అది చేసుకొని ఒక కమాన్ చేశాను. కమాన్ వేయించి జరీనా బేగం, ముక్రంజా, చంద్రశేఖర్, అనురాధ ఏ అంటే హెడ్లైన్ పెట్టుకున్నారు. అదే అంటే అరే చూపిస్తా చూడు నామా, నేను నాతోటి ఉంది చూపిస్తా అంటే ఒక శివుని గుడి ఇది, శివుని పేరు రాసిన తోటి ఒక హెడ్లైన్ మీద పెడతారు.
పైన దేవుని పైన దేవుని పేరు రాసి పక్కన పెట్టుకుని ఉండొచ్చు.
ఒకటి సరే, నీకు కూడా దేవుడు దేవుడు అంటే అభిమానం ఉండొచ్చు భయ్, అభిమానం నీకు ఉన్నది కాబట్టి ఒక కమాన్ చేయాలని మీకు ఆలోచన వచ్చింది కదా. అవి చెందాలని మేము అనుకుంటున్నాం, చెందాలని ప్రజలు అనుకుంటున్నారు. అది ఎందుకు ఆగిపోయింది గుడి కంప్లీట్గా స్టాప్ ఎందుకైందంటే, వీళ్ళు చందాలు చేసి ఆ కమాన్ తయారు చేసి, గుడి కంటే కమాన్ ముందవుతుందా రమ? ఒకటి గుడి ఒకటి ఒక ప్రతిష్ట చేసినాక ఇప్పుడు మొత్తం కంప్లీట్ గుడి అయిన తర్వాత కమాను చేస్తారు. గుడి కంప్లీట్ కాలేదు, కమాన్ తయారు చేసి వాళ్ళ పేరు రాసుకున్నారు. అంటే అంత పిచ్చోళ్ళు ఉన్నారా అంటే డబుల్ బెడ్రూమ్ నాయకులు అందరు చెప్తున్నారు అంతా. అరే ఏంది భయ్, శివుని కాడ శివుని పో హెడ్లైన్ కాడ వాళ్ళ పేరు రాసుకున్నారు, కింద ఏమంటే దాతలు ఉంటే కింద కమాన్కు పిల్లర్కి వస్తుంది, పక్కన రాస్తారు.
దాతలు పక్కలు రాస్తారు అట్లనే.
నేను ఒకసారి చూపిస్తా, చూస్తే పరిశాన్ కావాలి. అంటే మీరు కంటే దేవుడు మీ మీకే పూజ చేయాలన్నా మేము మీరే చేయాలన్నా చెప్పండి పూజ అట్లయినా చేస్తాం. మరి పూజలు చేస్తారు. ఇప్పుడు రోజులు వచ్చినాయి, పదకొండు రోజుల పన్నెండు రోజులలో ఉంది పూజ చేస్తారు. మీకు పూజ కూడా చేస్తున్నారు, అడుకొని అడుకొని పూజలు పెట్టిస్తారులే, మీకు మంచిగా బుద్ధి చెప్తారు.
అన్న, చివరగా మీ నాలుగో డివిజన్ ప్రజలకు మీరేం చెప్పాలనుకుంటున్నారు?
ఫోర్త్ వార్డు డివిజన్ ప్రజలకు నేను ముందుగా నేను చెప్పేది ఏంటంటే, ఒక్కసారి ఓటేసేటప్పుడు ఇరవై సంవత్సరాలు ఎనికిపోయింది ఊరు, ఇరవై సంవత్సరాలు అభివృద్ధి నోచుకోలే. మీరు ఏం చేస్తున్నాం మనం కూడా ఇప్పుడే ఇప్పుడు కూడా ఆలోచన చేసి ఓటు అనేది ఒక ఆయుధం. మంచి నాయకుడు ఎవడుండడు చూడండి. ఆయన గతంలో తొమ్మిది ఓట్లతో ఓడిపోయినా ఎవరితోటి నేనేమి పైసలు తీసుకోలే, పైసలు తీసుకోలే, ఎవరికి ఇబ్బందులు కలిగించలే, ఎలాంటి అన్యాయం అనేది దరిదాపు రానిచ్చే వ్యక్తిని నేను కాదు. అందరితోటి కలిసి ఉంటా, అందరూ నాతోటి మంచిగా ఉంటారు. నేను కూడా ఒక చీమ కాని చేసినాను కాదు. నేను అగ్రికల్చర్ ఫ్యామిలీ, నేను మేము నలుగురు అన్నదమ్ములం, అందరం ఒకే దగ్గర ఉంటాం. మేమనేది ఒకటి అన్యాయం చేసే వ్యక్తి కాదు. ఏమనంటే చెప్పండి ప్రజలారా, ఒక చేతులెత్తి మొక్కుతున్న ఒక్క ఓటు అనేది ఒక ఆయుధము. అందరూ నా మీద దయ ఉంచి ఓటేసి నన్ను గెలిపిస్తే మీకు ఐదు సంవత్సరాలు మీ ఒక కాపరి కాపరిలాగా ఉంటారు, మీకు న్యాయం చేస్తానని ఈ మీడియా ముఖంగా తెలియపరుచుకుంటున్నాను.
అన్న thank you అన్న, ధన్యవాదాలు.
ఓకే రమ్మ, ఓకే రమ్మ.